మారినాడు అది ఎందుకు నేను చెడగొట్టుకుంటా? అది ఫస్ట్గా మీరు ఎప్పుడు అడగద్దు నన్ను, నేను ఆ పేరు చెడగొట్టుకోను. మా తాత మూడు మాసాలకే ఎమ్మెల్సీ పదవిని వదులుకొని ఐదు సంవత్సరాలు తొమ్మిది నెలల కాలపరిమితిని వదులుకొని రాజీనామా చేసి వచ్చినాడు అని ఆ మాట నేను చనిపోయిన తర్వాత కూడా ప్రజల్లో నానాలది. అది ఎందుకు పోగొట్టుకుంటా నేను? కోట్ల రూపాయలు ఇస్తే నాకు వస్తుంది? అది రాదు. కోట్ల రూపాయలు పెడితే వస్తుందా నాకు? శాసన మండలి చైర్మన్గా అన్ని వదులుకొని వచ్చిన కదా. ఇవన్నీ ఒక ఇవన్నీ పేరు కోసం వచ్చినటువంటి పేరు ఇది. మళ్ళీ ఎవడన్నా పోగొట్టుకుంటారు దాంట్లో పోయి. ఆ పార్టీ గడ్డపార్లతో లేపినా లేపే పరిస్థితి లేదు. ఊరికి నోటి మాటలతో ఊపుతున్నారు వాళ్ళు అంతే. ఊపింది ఊపింది సినిమాలో ఏదంటున్నా వాడు బ్రహ్మానందం ఊపుతారు చూడు, ఇటు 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 రైలు పోతుంటే ఊపుతారు చూడు, అట్టగా ఊపుతున్నారు అంతే. ఏముంది దాంట్లో? ఎక్కడైనా ఆ పార్టీ ఆ పార్టీ ఊరికి వీళ్ళు నోటితో ఊపుతున్నారు తప్ప వాస్తవాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఒకటే నేను చెప్పేది, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఆయన గెలిపిస్తాయి, ఎవరు అవసరంలా. ఆయన చేసిన సంక్షేమం ప్రతి ఇంటికి అందింది. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏ పార్టీ వారైనా సరే అర్హులైతే చాలు పథకం అందిస్తానన్నాడే, ఆ మాటనే ఈరోజు పనిచేస్తుంది. వీళ్ళందరూ ఎంతమంది ఏ కులాలు చేతైనా, ఎన్ని కులాలు చేతైనా, ఎంత ఎన్ని పార్టీలు ఏకమైనా అది ఒక్కటే, రేపు నినాదం ఒకటే, ఆ నినాదమే గెలిపిస్తుంది అంతే.
వైకాపా వైకాపా.